హలో అన్నయ్య, how are you?
Hi, బాగున్నా. నువ్వు?
బాగున్నాను.
సో అంటే ఇందాక మీ డైరెక్టర్ మాట్లాడుతూ సాత్విక్ ఒక 10 years వరకు చూసుకోక్కర్లేదు అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా చెప్పున్నారు.
అదే
సో దాని గురించి చెప్పు అసలు, హౌ నీకు కథ మీద ఏంటి, ఆ స్క్రిప్ట్ నమ్మడానికి గల రీజన్ ఏంటి?
మన స్క్రిప్ట్నే కదా, అది నా మీద ఆయన పెట్టుకున్న నమ్మకం, దాన్ని నిలుపుకున్నాను కాబట్టే నా మీద ఆయనకి ఒక <clears throat> ఇంకో 10 years దాకా ఉండే నమ్మకం ఆయన చెప్పారు. ఆయన చెప్పినట్టే ప్రతి స్టోరీలు నేనే వింటాను, నేనే సెలెక్ట్ చేసుకుని నేనే చేస్తాను.
ఓకే
మీకు బ్యాడ్ నేమ్ అయితే రాకుండా చూసుకుంటాను సార్ మీ డెసిషన్స్కి. అండ్ ఈ స్టోరీ ఇంకో.
సార్, మీరు దాదాపు మీ జర్నీ ఒక 20 years ఉందని చెప్పున్నారు సార్. ఈ 20 yearsలో అంటే మీరు చాలామంది చెప్పుంటారు అండ్ మేనేజర్స్కి ఈ కాన్సెప్ట్ ఉందని అన్నారు. ఎంతమంది మేనేజర్లు చెప్పి మీ కథ హీరోల వరకు రీచ్ అవ్వలేదు అనుకుంటున్నారు సార్?
చెప్పనండి నేను. ఎందుకు చెప్పాలండి వాళ్ళకి కథ? వాళ్ళకి ఏం తెలుసు జడ్జిమెంట్? వాళ్ళు ఏమైనా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తారా? ప్రీవియస్గా కథ రాశారా? ఈవేళ చాలామంది చాలా చోట్ల మనం కథ చెప్పడానికి వెళ్ళినప్పుడు అక్కడ లిటరేచర్ తెలియని వాళ్ళు, కథ గురించి తెలియని వాళ్ళు క్రియేటివ్ హెడ్స్ కింద ఉంటున్నారు. వాళ్ళ ఒక నావెల్ వచ్చిందా ఎక్కడైనా? వాళ్ళది ఒక కథ ప్రింట్ అయిందా ఏదైనా మ్యాగజైన్లో? ఎక్కడైనా ఒక చిన్న కవిత పోయం ఎక్కడైనా వాళ్ళది పబ్లిష్ అయిందా? వాళ్ళని ఎలా రైటర్ల కింద ఫిక్స్ అయ్యి ఇంత అనుభవం ఉన్న దర్శకులు వెళ్ళి వాళ్ళ కథలు చెప్పాలి?
సార్ మరి ఇప్పుడు చాలామంది పెద్ద డైరెక్టర్స్ కావచ్చు, లేకపోతే అప్కమింగ్ డైరెక్టర్స్ కావచ్చు, అందరూ డైరెక్ట్గా అప్రోచ్ అవుతున్నారు అండ్ యంగ్ యాక్టర్స్ అందరూ కూడా.
అలా అవ్వట్లేదండి. దాని వెనక చాలా కథ ఉందండి. అది నెక్స్ట్ ప్రెస్ మీట్ పెడదామంటే పెడతాను నేను.
ఓకే
దాని వెనక చాలా కథ ఉందండి. ఒరిజినల్గా కథని హీరో వినాలి. బాలకృష్ణ గారికి నేను కథ చెప్పాను, ఆయనే విన్నారు డైరెక్ట్గా.
ఓకే.
వెంకటేష్ గారికి కథ చెప్పాను, ఆయనే విన్నారు. ఎంత గొప్ప హీరోలు అండి వాళ్ళు. బాలకృష్ణ గారిని ఒక టైంలో నేను కథ చెప్తే 2 సార్లు 2 కథలు విన్నారు నావి. వెంకటేష్ గారు అందరూ ఎంకరేజ్ చేశారు మమ్మల్ని బిగినింగ్ స్టేజెస్లో. ప్రతి హీరో మెటీరియలిస్టిక్ అయ్యే పరిస్థితుల్లో కొన్ని అనివార్య కారణాలు అవి.
మరి ఎందుకు మెటీరియలిస్టిక్ అవ్వలేదండి?
కానీ వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఎంత పెద్ద హీరోలు, వాళ్ళు ఇప్పటికీ కథ వాళ్ళే వింటారు, వాళ్ళే వింటారు. ఇప్పటికీ బాలకృష్ణ గారు ఆయనే వింటారు, వెంకటేష్ గారు ఆయనే వింటారు, సురేష్ బాబు గారు ఆయనే వింటారు, నాగార్జున గారు ఆయనే వింటారు. సినిమా ఇండస్ట్రీ నిజంగా గౌరవించే ప్రతి హీరో అతనే కథ వింటాడు. ఇప్పుడు వస్తున్న సోకాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి బేసికల్గా సినిమా తెలియదు, ఇన్స్టెంట్గా హీరోలు అయిపోతారు. అయిపోయిన తర్వాత వాళ్ళు మేనేజర్ల మీద డిపెండ్ అయిపోయి వాళ్ళు ఏం చెబితే అది. ఒక కథ మనం చేయాలంటే మెయిల్ పంపించండి, మెయిల్లో ఏమర్థం అవుతుందండి కదా. ఇప్పుడు ప్రెస్ మీట్ నేను నోటు పంపిస్తా, నోటుకి ప్రెస్ మీట్కి డిఫరెన్స్ లేదా? మీరు నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు, నేను ఆన్సర్ చెప్తున్నాను, నా మనసులో ఏముందో వస్తుంది, మీ మనసులో ఏముందో వస్తుంది. నేను నోటు పంపిస్తాను, ఏం తెలుస్తుంది సార్ ఆ నోటు నాదా ఇంకొకరిదా? ఆ క్వశ్చన్ మీదా ఇంకొకరిదా?
అది.
దీనికి ఎలా సమాధానం లేదో దానికి సమాధానం లేదండి. నేను సాత్విక్ ఏం చెప్తున్నానంటే అతను ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్. ఈ మధ్యన చాలామంది కొంతమంది హీరోల గురించి తెగ మాట్లాడారు. 75 ఫిలిమ్స్ చేసిన హీరో, ఆ అబ్బాయి పెర్ఫార్మెన్స్ చేస్తుంటే యూనిట్ అంతా కన్నీళ్ళు పెట్టుకుంది. అలాంటి ఇన్సిడెంట్లు ఒక గొప్ప